శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, తల్లి, నువ్వు కోరుకున్న బంధం దూరం అవుతుందని బాధపడకు బిడ్డా, దానికి ఒక కారణం ఉంది. అదేంటో తెలుసుకుని జాగ్రత్త పడు అని మన బాబాగారైతే ఈరోజు మనకి అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు మన కోరుకున్న బంధాన్ని ఎలా దగ్గర చేయాలనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. మరి ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది బాబా భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. బిడ్డా, నువ్వు ఎంతో అదృష్టవంతురాలివి. ఎన్నో జన్మల పుణ్యం ఉంటేనే నువ్వు నా బిడ్డవయ్యావు. అంటే నాపై నీకున్నటువంటి నమ్మకమే నిన్ను నా వద్దకు చేర్చింది బిడ్డా. అలాగే నన్ను ఆశ్రయించిన వారి యోగక్షేమాలు నేను తప్పక చూస్తాను. నువ్వు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నాపై నమ్మకాన్ని అస్సలు వదులుకోకు బిడ్డా. నీకు కొన్ని జీవిత సత్యాలు చెప్తాను విను బంగారు బిడ్డా. బంగారు పాత్రకు ఎంత విలువ ఉన్నా అందులో విషాన్ని నింపుకుంటే దాని విలువ తగ్గిపోతుంది. అలాగే నీ వద్ద ఎంత ధనం ఉన్నా, పలుకుబడి ఉన్నా నాపై నమ్మకం లేనిదే నీపై నా అనుగ్రహం ఉండదు. నువ్వు ఎంత బీదరికంలో ఉన్నా కూడా ఉన్న దానిలో నలుగురికి సహాయం చేస్తే అది నీకు ఎప్పటికైనా మంచి ఫలితాన్ని ఇస్తుంది బిడ్డా. అదేవిధంగా రుణాని బంధం మీరు ఎవరినైనా సరే కలుసుకోగలుగుతారు. ఒకరిపై ఒకరు చక్కగా ప్రేమగా ఉండండి. ఏదో ఒక సమయంలో తెలిసి తెలియక కొన్ని తప్పులు చేస్తూ ఉంటారు. బంధాల విలువ మరియు కర్మల విలువ కర్మ ధర్మ ఫలితాలను చూసేవారికి మాత్రమే అర్థమవుతుంది బిడ్డా. ఎవరో మిమ్మల్ని బాధ పెట్టారని దిగులు పడకు బిడ్డా. కలికాలం కదా, అడుగడుగునా మనసు లేనటువంటి మనుషులు మీకు ఎదురుపడవచ్చు. ఎవరైనా మిమ్మల్ని వదిలి వెళ్ళినా, మిమ్మల్ని బాధ పెట్టినా మీరు ఏమీ అనకండి బిడ్డా.
వారికి మీ బంధం విలువ తెలియజేయడానికి కాలం అనేది ఒకటి ఉంది. అసలు ఈ చిన్న జీవితానికి ఈ బంధాలు ఏమిటో, ఎవరు ఎప్పుడు ఎలా కలుసుకోవాలో, ఎవరి నుంచి ఏ సమయానికి వెళ్ళిపోవాలో అది ఒక చిత్రమైనటువంటి విషయం. దాని వెనక ఉండి నడిపేవాడు ఆ భగవంతుడు. శివుడు ఆజ్ఞ లేనిదే చీమైన కుట్టదని అంటారు కదా బిడ్డ. ఆ విధంగా ఒకరికి ఒకరిని దగ్గర చేసేది ఆయనే. ఒకరి నుంచి ఒకరు దూరం చేసే బంధాలను కాలగర్భంలో కలిపేది కూడా ఆయనే. మనిషి జీవితంలో ఒక వస్తువు గాని బంధం కానీ పూర్వజన్మలో చేసుకున్నటువంటి కర్మ, మరి ఆ రుణాన్ని బట్టి ఈ జన్మలో భార్యగానే భర్తగానే అవుతారు. అలాగే మిత్రబంధంతో, మిత్రబలంతో బంధువులు, అలాగే మీ ఇంట తిరిగేటటువంటి పశువులు సైతం కూడా మీ రుణం ఉంటేనే ఇంటి వరకు చేరుతాయి బిడ్డ. అదేవిధంగా మీకు ఎవరైనా కొత్త వాళ్ళు పరిచయమైనా సరే వారంతా కూడా రుణానుబంధమే. ఇక మీరు వారి దగ్గర రుణం తీరిపోయాక ఏ బంధం కూడా మీ వద్ద ఒక్క క్షణం కూడా నిలవదు. ఏదో ఒక కారణం చేత మీ నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాల్సిన విషయం, రుణానుబంధం అంటే కేవలం ధనం ఒక్కటే కాదు, బాంధవ్యం కూడా. కాబట్టి ఏ బంధం వదిలేసినా ఆ బంధం వల్ల బాధ కలిగినా మీరస్సలు చింతించవద్దు బిడ్డ. వారిని అస్సలు నిందించవద్దు. మీరు సుఖంగా ఉంటూ ఎదుటి వారిని సుఖంగా ఉండాలని కోరుకోండి. మీ బిడ్డలు ఏదైనా తప్పు చేస్తే మీరు ఎలా దండిస్తారో అదేవిధంగా మీరు చేసినటువంటి కొన్ని పాపాల కర్మల వలనే మీరు కూడా కొన్ని బాధలు పడేలా ఆ భగవంతుడు కూడా మిమ్మల్ని దండిస్తాడు. కాబట్టి ఈ జన్మలో అయినా సత్యాన్ని తెలుసుకుని మంచి పనులు చేస్తూ ఆ భగవంతుని యొక్క పాదాలు పట్టుకో బిడ్డా. వచ్చే జన్మలో అయినా సరే ఎటువంటి బాధలు లేకుండా చక్కని జీవితాన్ని ప్రసాదించమని వేడుకోండి. అసలు జన్మమే లేకుండా మోక్షాన్నివ్వమని మనసారా వేడుకోండి. బిడ్డా, ఈ రోజు నుంచి నీకు మంచి ఆరోగ్యాన్ని ప్రసాదించబోతున్నాను తల్లి. నీకు మంచి ఆరోగ్యం కావాలంటే మొదట నీకు కావాల్సింది మనశ్శాంతి. అంతేకాకుండా దేని గురించి కూడా ఎక్కువగా ఆలోచించకుండా ప్రతి విషయాన్ని కూడా తేలిగ్గా తీసుకునే మనస్తత్వం నీకు కావాలి బిడ్డా. కానీ నువ్వు చిన్న విషయాన్ని కూడా చాలా పెద్దగా ఆలోచించి చేసే పనుల మీద కూడా నువ్వు శ్రద్ధ పెట్టకుండా ఎక్కువగా నీరసించిపోతున్నావు. కనుక ఇదిలా జరగాలంటే అలాగే జరుగుతుంది, నాకు తోడుగా నా బాబాగారు ఉన్నారని చెప్పి ఆ బరువు భారం అంతా కూడా నా మీద వదిలేసే బిడ్డా. నువ్వు ప్రశాంతంగా ఉండు. అప్పుడు నీ ఆరోగ్యం అనేది నిలకడగా ఉంటుంది. నీకు నిండు నీరుల ఆయుష్ అనేది లభిస్తుంది బిడ్డా. నీ కోరిక ఏదైతే ఉందో, నీ భర్తలో మార్పు అంటే, బాబా నేను ఎన్నో చెప్తున్నాను, ఎన్నో చేస్తున్నాను, ఎంత చేసినా కూడా అప్పటికప్పుడు తన మంచిగా ఉన్నట్లుగానే ఉంటున్నారు. మళ్ళీ తను చేసే పనులనేవి చేస్తూనే ఉన్నారు. ఇక ఈ జీవితం అనేది ఇలా పోవాల్సిందేనా? నాలో ఎటువంటి మార్పు అనేది రాదా అని నా దగ్గర ప్రతిరోజు కూడా బాధపడుతున్నావు కదా బిడ్డా.
తల్లి, నీ జీవితం ఎప్పుడు కూడా సంతోషంగా ఉండేలా చూసే బాధ్యత నాది. ఎందుకంటే ఇంకా నీ భర్త విషయానికి వస్తే తన యొక్క కర్మఫలాలు తాను ఇప్పుడు అనుభవిస్తున్నాడు. కనుక ఎవ్వరు ఏది చెప్పినా తన చెవిని వేసుకునే స్థితిలో లేడమ్మా. కనుకనే బిడ్డ, ఒక్కసారి ఆలోచించు. తనలో మార్పు రావాలంటే ఖచ్చితంగా నీలో కూడా ఓర్పు పెరగాలని నువ్వు గుర్తించుకో. నీ ఓర్పు పెరిగిన తర్వాత తనలో మార్పు అనేది ఖచ్చితంగా వచ్చి తీరుతుంది తల్లి. ఇది నీ baba మాటని చెప్పి గుర్తించుకో. ఇక నీ బిడ్డల భవిష్యత్తు విషయానికి వస్తే నీ బిడ్డలు చాలా మంచి పద్ధతులు నీ యొక్క పెంపకంలో పెరిగారు కాబట్టి వారిక దేనికి భయపడాల్సిన పని లేదు బిడ్డ. వారి గురించి నువ్వు ఆలోచించిన అవసరం కూడా లేదు. ఎందుకంటే తల్లి, నీ యొక్క కోరికలకు, నీ యొక్క ఆశలన్నింటినీ కూడా ఇంకా గొప్ప స్థాయిలోనే వాళ్ళ ఎదుగుదల అనేది ఉంటుంది. నువ్వు ఏదైతే ఇష్టపడ్డావో వాటిని నువ్వు ఏవైతే దక్కించుకోలేకపోయావో వాటన్నిటినీ కూడా నీ బిడ్డల ద్వారా నీ ఆశలన్నీ కూడా నెరవేరుతాయి బిడ్డ. ఎందుకంటే వాళ్ళ భవిష్యత్తులో మంచి మార్గంలో ఒక గొప్ప స్థాయిలో ఉండబోతున్నారు. కనుక బిడ్డ, నీ బిడ్డల గురించి ఎటువంటి భయం అనేది నువ్వు పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే నీకు బిడ్డలపై నా యొక్క గురుబలం అనేది ఉందమ్మా. కనుక నువ్వు దేని గురించి కూడా ఆలోచించకుండా నీ మనసును సంతోషంగా ఉంచుకో, నీ మనసును ప్రశాంతంగా ఉంచుకో తల్లి. అంతా కూడా సర్దుకుంటుంది. అర్థమైంది కదా? కనుక నీ భర్త గురించి, నీ బిడ్డల గురించి ఎక్కువగా ఆలోచించుకో. ఆలోచించడం మానేస్తే నీ మనసు ప్రశాంతతో పాటు నీకు మంచి ఆరోగ్యం కూడా లభిస్తుంది బిడ్డ. ఇంకా ఏదైతే నువ్వు ఎదురు చూస్తూ శుభవార్త ఉందో ఆ శుభవార్త అనేది చాలా దగ్గరలోనే రాబోతుందమ్మా. కొన్ని క్షణాల్లోనే నీకు దక్కుతుంది. ఎందుకంటే నీ ఎదురు చూపుల్లో ఒక అర్థం ఉంది, నీ ఎదురు చూపుల్లో ఒక న్యాయం ఉంది తల్లి. నీ యొక్క ఎదురు చూపుల్లో ఒక ఓర్పు కూడా ఉంది. వీటన్నింటినీ కూడా నేను గ్రహించాను కాబట్టి నీ యొక్క ఎదురు చూపుకు ప్రతిఫలాన్ని అందించడానికి నేను ఈ సందేశాన్ని నీకు వినిపిస్తున్నాను బిడ్డా. నీ ప్రతి సన్నివేశంలో కూడా, ప్రతి ఒక్క కష్టంలో కూడా, ప్రతి ఒక్క ఆపదలో కూడా అన్నింటి నుంచి కూడా నేను బయటపడేసే పూచి అనేది నాది బిడ్డ. నీ భారమంతా నేను పెట్టుకున్నాను. కనుక నీ బరువు, భారం, బాధ్యత అన్నిటినీ కూడా నా పాదాల దగ్గర పెట్టి నువ్వు ఇంకా తేలిగ్గా నీ మనసును ప్రశాంతంగా నువ్వు చాలా ఆనందంగా ఉండమ్మా. ముఖ్యంగా నీ పెదవుల మీద చిరునవ్వు ఎప్పుడు కూడా దూరం చేసుకోకుండా సంతోషంగా ఉండు తల్లి. నీ యొక్క అన్ని బరువులన్నింటినీ కూడా నేను స్వీకరిస్తున్నాను. ఇకపై నువ్వు సంతోషంగా ఉండు తల్లి. నువ్వు కోరుకున్న బంధాన్ని మార్చే బాధ్యత నాది. కాబట్టి ఇక నుంచి నీ baba నీ వెనకే ఉన్నాడని ధైర్యంగా ఉండమ్మా అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే అందించారండి. sai మహిమల ద్వారా వస్తున్న ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది sai భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.